సాలోక్యము, సామీప్యము, సాయుజ్యము, సారూప్యము అని ముక్తి నాలుగు రకాలు. ముక్తి నాలుగు విధములు, చతుర్విధ మోక్షములు. అందులో అమ్మ దగ్గరికి వెళ్ళి ఎదురుగుండా కూర్చుని, ఇప్పుడు నా ఎదురుగుండా మీరు కూర్చుని నన్ను చూస్తున్నట్టుగా అమ్మవారిని చూడడాన్ని ఏమంటారో తెలుసా? సాలోక్యము. అందుకే అమ్మవారికి వైద్య అని పేరు. ఆవిడ సమస్త లోకాలలో ఉన్న రోగాలు తొలగించే జగన్మాత. ఆవిడ దగ్గర కూర్చుంటే, మొదట్లో కూర్చోగలిగితే అమ్మని నిత్యం ఆనందంతో చూడొచ్చు. ఆ తల్లిని చూచి బ్రహ్మానందం పొందడానికి సాలోక్యము అని పేరు. ఇంకా రెండవది ఏమిటి? సామీప్యం, దగ్గరగా ఉండడం. సామీప్యం అంటే దగ్గరగా ఉండడం అంటే ఏమిటనమాట? అమ్మవారి దగ్గర మంత్రిని మొదలైన దేవతలు ఉన్నారు. అమ్మవారికి వాళ్ళు మంత్రులు కదా, మంత్రులు ఎప్పుడు దగ్గరగా ఉంటారు కదా. అమ్మ ఏదన్నా పని చేయాలంటే ఈ మంత్రిని దేవతలతోటే ఎప్పుడూ సమావేశమై ఆలోచన చేస్తూ ఉంటుంది. అందుకని మనం ఆ స్థాయికి వెళ్ళగలుగుతాం అన్నాడు. మంత్రిన్యాది దేవతలుగా మారతాం. దండనాథ, మంత్రిని మొదలైన దేవతలు అమ్మ పక్కన కూర్చుంటారు. అమ్మ ఎప్పుడు పిలిస్తే అప్పుడు దగ్గర కడతారు. తల్లి ఏం చేయమంటావంటే భూలోకానికి వెళ్ళండి, చక్కగా గుంటూరులో నా గురించి పద్మాకర్ గారు చెబుతున్నారు, భక్తులంతా వస్తున్నారు, వాళ్ళందరికీ ఆరోగ్యం ఇవ్వండి అని అమ్మ చెబితే మీరు వచ్చి చేయగలుగుతారు. అంటే అమ్మవారికి ఎంత సన్నిహితంగా ఉంటున్నారు. ఇలా అమ్మకి పక్కనే ఉండి అమ్మ చెప్పిన పనులు చేస్తూ అమ్మకి అనుకూలంగా ఉండే వాళ్ళంతా సామీప్యము అనే ముక్తి పొందిన వాళ్ళు అనమాట. బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు. సమీపస్య భావ సామీప్యం. దగ్గరగా ఉండడం అంటే ఏదో మీరు నాకు దగ్గరగా ఉన్నారు, కానీ నా మనస్సుకి దగ్గరగా ఉండాలి. అంటే నా పనులు మీకు చెప్పి చేయించుకునే సాన్నిహిత్యం ఉండాలి. ఒకటి సాలోక్యం, రెండు సామీప్యం, మూడోది సారూప్యం. రూపము అంటే ఆకారము. స్వరూపస్య భావ సారూప్యం. అమ్మవారు ఏ రూపముతో ఉంటుందో ఆ రూపమును పొందడమునకు సారూప్యము అని పేరు. అమ్మ సాధారణముగా నాలుగు చేతులతో ఉంటుంది. నాలుగు చేతులు ధరించి మంచి చక్కని ఆసనం మీద కూర్చుని ఉంటుంది. ఇప్పుడు మనం కనుక అమ్మని భక్తితో ప్రార్థిస్తే, అమ్మకి జాలి కలిగితే, ఇదిగో ఈ రోజు నుంచి నా రూపం మీకు ఇస్తున్నాను అంటుంది. ఆ రోజు నుంచి అచ్చం అమ్మవారు ఎలా ఉంటుంది వీళ్ళు అలాగే ఉంటారన్నమాట. హఠాత్తుగా కొత్తగా చూసిన వాళ్ళు ఇదేంటి అమ్మవారు ఇక్కడ కూర్చుంది మళ్ళీ ఇక్కడ కూడా కూర్చుంది అనుకుంటారట. అంటే అమ్మకి మనకి భేదం ఉండదు. అలా తన రూపమునివ్వడాన్ని సారూప్యం అంటారు. ఉదాహరణకి వైకుంఠంలో జైవిజయులు చూడండి, జైవిజయులు కూడా విష్ణువులాగే ఉండేవారు. చాలామంది అలాగే ఉంటారు. సునందుడు, నందుడు, పుణ్యశీలుడు, సుశీలుడు ఇలాంటి వాళ్ళు అచ్చం విష్ణువులో ఉండేవారు. భూలోకంలో కృష్ణుడి దగ్గర కూడా ఉద్ధవుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆ ఉద్ధవుడిని చూస్తే కృష్ణుడు చూసినట్టు ఉండేదిట. ప్రద్యుమ్నుడు చూస్తే అలా ఉండేదిట. అది ఎంత గొప్ప అదృష్టం అండి. దానికి సారూప్యము అని పేరు. మనం ఇలాగే అమ్మని భక్తితో శ్రద్ధతో కొలిస్తే దేవి భాగవతం ముప్పై రెండు రోజులు ఒక్కరోజు కూడా మధ్యలో ఆబ్సెంట్ లేకుండా అటెండ్ అయ్యి మొదటి నుంచి చివరిదాకా వింటే, మధ్యలో రావడం కాదు, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసి వింటే మాత్రం అప్పుడు సారూప్యం ఉండదు, ఇంకేదో విరా వైరూప్యం వస్తుంది. అలా కాకుండా మొదటి నుంచి చివరిదాకా వింటే అమ్మవారికి ఒక లక్షణం ఉన్నది, తన కథ విన్న వాళ్ళకి తన రూపం ఇస్తానని శపథం చేసింది. మీరు చూడండి, దేవీ భాగవతంలో ఉంది. దేవీ భాగవతం పన్నెండో స్కంధములో శ్రద్ధతో నా కథని మొదటి నుంచి చివరిదాకా విన్నటువంటి భక్తులకు నా రూపం ఇస్తాను, ఇది నా శపథం అంది. అమ్మ చెప్పిన మాట చెబుతున్నాను నేను. నేనేం చెప్పినా ప్రామాణికంగా బల్లగుద్ది చెబుతాను, అందులో ఉన్నదే చెబుతాను, లేని చెప్పను. అందువల్ల చెబుతాను. మూడు ఒకెత్తు, ఏది? సాలోక్యం, సామీప్యం, సారూప్యం. ఆఖరిది సాయుజ్యం. అంటే ఇంకా మనం ఉండం, అమ్మలో కలిసిపోతాం.
నది వెళ్ళి సముద్రంలో కలిసిపోయాక ఇప్పుడు అది నదే సముద్రమా? సముద్రమే. పాలల్లో ఏది గుండిగడి పాలల్లో ఒక్క చుక్క నీళ్లు చుక్కపోయండి, అప్పుడు అది నీరు చుక్క తెలుస్తుందా? తెలియదు. మళ్ళీ పాల చుక్కలో గుండిగడి నీళ్లు పోసి అమ్మేస్తే అది నేనేం చేయలేను. గుండిగడు పాలల్లో ఒక్క చుక్క కనుక నీళ్లు పోస్తే ఈ నీటి చుక్క అందులో పడితే ఇక తన అస్తిత్వం కోల్పోతుంది. అమ్మ అనే ఒక మహాసముద్రంలో ఈ జీవాత్మ కలిసిపోతాడు, ఇక అమ్మ అయిపోతాడు. ఇది ఇది సాయుధ్యం. ఇక వాడికి అస్తిత్వం ఉండదు, వాడు అమ్మ అయిపోయాడు కదా. ఇది సాయుధ్యం అంటారు. అలాంటి రూపం అమ్మిస్తుందిటండి. అందుకే ఆ విహరేత్ సర్వత్ర విజయ అంటే తనలో కలిపేసుకుంటుందన్నమాట ఆవిడ. అమ్మవారు ఈ నాలుగు రకాలైన మోక్షములను ప్రసాదిస్తుందిట. ఆ ప్రసాదించినప్పుడు మనం సాయుధ్యం అనే మోక్షం పొందితే, అంటే అమ్మలో కలిసిపోతే, అప్పుడు మనం అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి. పద్దెనిమిది ప్రాకారములతో ద్వీపములతో కూడిన మణిద్వీపమునకు మనం రాజులమవుతాం, దాన్ని అనుభవించగలుగుతాం.
ఓయ్.
అనుభవించాలంటే వీడు అమ్మలో కలిసిపోవాలి. కలిసిపోవటం అంటే సాయుధ్యం అనే మోక్షం పొందాలి. ఆ మోక్షమునిచ్చే శక్తి అమ్మకి ఉన్నది. అందుకని ఏమన్నారన్నమాట, అమ్మవారిని అంత భక్తితో ధ్యానం చేసింది ముదావతి. ముదావతికి ఇంత భక్తి ఎలా వచ్చింది? ఇది గురు కటాక్షం, గుర్తుపెట్టుకోండి. అందుకే మనం గురువు యొక్క రుణం తీర్చుకోలేము. గురువుకి మన సర్వస్వం దానం చేసినా సరే గురువు యొక్క రుణం ఎందుకు తీర్చుకోలేమంటే, వశిష్ఠుడనే కులగురువే.